కాళేశ్వరం ప్రాజెక్టు మీద వస్తున్న ప్రధానమైన ఆరోపణలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఏంటంటే ఈ ప్రాజెక్టు వయబిలిటీ కాదు. ఈ ప్రాజెక్టు నడపాలంటే విపరీతమైన కరెంటు ఖర్చు అవుతుంది. ఒక బీఆర్ఎస్ తప్ప మిగతా అన్ని పార్టీలు ఇదే చెప్తున్నాయి. అంతేకాదు చాలామంది మేధావులు కూడా దీన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంటారు. కానీ నిజంగానే Kaleshwaram Project వయబిలిటీ కదా, విపరీతమైన కరెంటు కాలుతుందా? ఈ వాదనలన్నీ నిజంగా నిజమేనా? అసలు మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్న కరెంట్ ఎంత, మనం కొంటున్నది ఎంత, మన దగ్గర డిమాండ్ ఎంత ఉంది, ఇట్లాంటి విషయాలన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో కంప్లీట్ అయిపోయేసరికి Kaleshwaram Project వయబులా కాదా అనే విషయం మీకే క్లారిటీ వస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Transco అధికారుల లెక్కల ప్రకారం కొత్తగా ఏర్పాటైన యాదాద్రి పవర్తో కలిపి మొత్తం తొమ్మిది వేల ఆరు వందల మెగావాట్ల విద్యుత్తు మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది. ఇది పూర్తిగా గవర్నమెంట్ ఉత్పత్తి చేసే విద్యుత్తు. మరో ఎనిమిది వేల మెగావాట్ల విద్యుత్ని పంజాబ్, హర్యానా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఇట్లాంటి రాష్ట్రాల నుంచి కొంటున్నాం. మొత్తం కలిపితే పదిహేడు వేల ఆరు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఉంది. డిమాండ్ వచ్చేసి పీక్ సమ్మర్లో మే ఆ టైంలోనే పదహారు వేల ఐదు వందల మెగావాట్లకు దాటట్లేదు. అంతేకాదు ఎండాకాలంలో హైడల్ పవర్ కూడా ఉండదు, అంటే జల విద్యుత్ ఉత్పత్తి కూడా ఉండదు, ఎందుకంటే నదులు పారవు కాబట్టి. ఆ టైంలోనే మనకి ఆల్మోస్ట్ పదిహేడు వేల ఆరు వందల మెగావాట్ల విద్యుత్తు అందుబాటులో ఉంది. ఇదే వర్షాకాలానికి వచ్చేస్తే ఉత్పత్తి పెరుగుతుంది, డిమాండ్ తగ్గిపోతుంది. ఉత్పత్తి ఎందుకు పెరుగుతుందంటే నదుల్లో నీళ్లు వారుతాయి, హైడల్ విద్యుత్ ఉత్పత్తి అవుద్ది. జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, గోదావరి మీద శ్రీరామ్ సాగర్ ఇట్లాంటి ప్రాజెక్టులల్లో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. సో ఆ టైంలో మనం ఈ వేరే రాష్ట్రాల నుంచి కొన్ని ఎనిమిది వేల మెగావాట్ల విద్యుత్ కొనకుండానే మన దగ్గర ఆల్మోస్ట్ పదిహేను వేల మెగావాట్లకు పైన విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఆ టైంలో రాష్ట్రంలో డిమాండ్ వచ్చేసి పదివేల మెగావాట్లకు దాటట్లేదు. రీజన్ ఏంటంటే వర్షాకాలంలో ఏసీలు నడవు, వానలు పడుతుంటే రైతులు కూడా వ్యవసాయ విద్యుత్ మోటార్లు ఆన్ చేయరు. సో ఇట్లా డిమాండ్ తగ్గిపోతుంది. మరి మన రాష్ట్రంలోనే అప్పుడు సమృద్ధిగా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది, కొనాల్సిన అవసరం లేకుండా ఆల్మోస్ట్ పదిహేను వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మరి ఇదంతా ఏం చేస్తాం? విద్యుత్ ఏమి దాచుకునే ముచ్చట ఉండదు. అంటే ఒక నీళ్ళలోని ప్రాజెక్టులు కట్టి దాచుకోవచ్చు, లేదంటే ఏ వస్తువునైనా ఏదో ఒక విధంగా స్టోర్ చేసుకోవచ్చు. కానీ విద్యుత్ని వాడుకుంటే వాడుకోవాలి, లేదంటే వృధాగా వదిలేయాలి. ఆ వృధాగా కూడా కొంతవరకు వదిలేయగలుగుతాం. విపరీతంగా ఉత్పత్తి చేసి తక్కువ వాడితే గ్రిడ్లు ఫెయిల్ అయ్యి మొత్తం వ్యవస్థే పాడవుతుంది. సో అట్లాంటి టైంలో మనం ఆ విద్యుత్ని దేనికి ఉపయోగించాలి? ఆ విద్యుత్ని ఉపయోగించే కాళేశ్వరం మోటార్లను రన్ చేయొచ్చు. కాళేశ్వరం మోటార్లు ఏమి మిడ్ సమ్మర్లో రన్ చేయం. కాళేశ్వరం మోటార్లు ఏ టైంలో రన్ అవుతాయి? ప్రాణహిత నదిలో ప్రవాహం ఏ టైంలో ఉంటుందంటే జూన్ నుంచి అక్టోబర్ నవంబర్ వరకు ఉంటుంది. అందులో జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో విపరీతంగా ఉంటుంది. ఆ టైంలోనే మనం నీళ్ళని ఎత్తిపోసుకొని మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, ఎల్లంపల్లి ఇట్లాంటి రిజర్వాయర్లలో స్టోర్ చేసుకుంటున్నాం. సో విద్యుత్ ఎప్పుడైతే సమృద్ధిగా లభిస్తుందో ఆ టైంలో మాత్రమే మన కాళేశ్వరం మోటార్లు రన్ చేస్తున్నాయి. దీనివల్ల విద్యుత్ పరంగా వయబుల్ కాదు అనేది పూర్తి వ్యర్థమైన వాదన. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రాజెక్టుల వల్ల వ్యవసాయ విద్యుత్ కరెంటు తగ్గిపోతుంది. ఒకప్పుడు ఇరవై ఒక్క జిల్లాల్లో ఆల్మోస్ట్ ఐదారు వేల మెగావాట్ల వరకు వ్యవసాయ విద్యుత్ కింద ఖర్చు అయ్యేది. ఇప్పుడు ఈ Kaleshwaram Project వల్ల వ్యవసాయ విద్యుత్ మోటార్లు నడపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటర్ Kaleshwaram Project ద్వారా వస్తాయి కాబట్టి. సో ఈ కరెంటు కూడా సేవ్ అవుతుంది. ఇదంతా మనం ఒకప్పుడు రైతులకు ఫ్రీ ఇచ్చేదే, అదే విద్యుత్ వాడి మనం ఇప్పుడు Kaleshwaram మోటార్లను నడుపుతున్నాం. అంతేకాదు ఇంకొన్ని లెక్కలు వేస్తుర్రు, ఒక యూనిట్కి నాలుగు రూపాయల ఖర్చు అవుతుంది, ఐదు రూపాయల ఖర్చు అవుతుంది. ఈ లెక్కన Kaleshwaram Project కింద ఒక ఎకరం తడవాలంటే యాభై వేల రూపాయల ఖర్చు అవుతుంది. ఇట్లా రకరకాల లెక్కలు వేస్తున్నారు చాలామంది మేధావులు. కానీ ఈ లెక్కలన్నీ మీరు ఒక కమర్షియల్ మీటర్కి కట్టే లెక్కని Kaleshwaram మోటార్లకు కడతా అంటే ఎట్లా? గవర్నమెంట్ అమ్ముకునేటప్పుడు ఒక రేటుకి అమ్ముకుంటుంది, కానీ గవర్నమెంట్ సొంతానికి వాడుకునేటప్పుడు కూడా అదే రేటు లెక్కలేసి ఇది వయబిలిటీ కాదు అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? సో ఏ లెక్కన చూసినా కాళేశ్వరం ప్రాజెక్టుకి అయ్యే ఖర్చు పూర్తిగా మన రాష్ట్రంలోనే ఉత్పత్తి అవుతుంది, వేరే రాష్ట్రాల నుంచి కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా. ఎందుకంటే మనం విద్యుత్ ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించినాం. మనం ఎప్పుడు కొనుక్కోవాల్సి వస్తుందంటే కరెంటు ఫిబ్రవరి నుంచి కరెంటు కొనుగోలు అవసరం ఉంటుంది. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అవుతుంది, విపరీతమైన విద్యుత్ డిమాండ్ పెరిగిపోతుంది కాబట్టి ఆ టైంలో ఆల్మోస్ట్ ఎనిమిది వేల మెగావాట్ల విద్యుత్ని మనం కొనుక్కుంటున్నాం. కానీ మనకు వానకాలం చలికాలం అంత విద్యుత్ డిమాండ్ లేదు. సో ఆ టైంలో ఏంటంటే మన దగ్గర ఉత్పత్తి అయ్యే విద్యుత్తుతో, అంటే మన వనరులతో, పూర్తిగా మన సహజ వనరులతో ఉత్పత్తి అయ్యే విద్యుత్నే మనం వాడుతున్నాం. దానికి లెక్కలు కట్టి దానికి రేట్లు కట్టి ఇది వయబుల్ కాదు అని చెప్పడం పూర్తి శుద్ధ దండగ వాదన. ఇప్పుడు చెప్పండి, Kaleshwaram Project వయబులా కాదా? ఈ కరెంటు రేట్లు వయబుల్ కాదు, ఈ ముచ్చట్లన్నీ వాస్తవమేనా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి స్టోరీల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.